హాయ్ హలో ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ ఈ విధంగా చేయండి, సూపర్ టేస్ట్. వారంలో కంపల్సరీ ఒక్కసారన్నా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి టమాటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, హోల్ గరం మసాలా అసలే వాడము, ఏ గరం మసాలా వాడము, కానీ సూపర్ టేస్ట్ నెంబర్ 1. దొండకాయలను పొడవుగా 4 ముక్కలుగా చేసి పక్కన ఉంచుకోండి. ముందుగా బాండిలో పప్పులను ఇలా ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి వేసేసి బాగా వేపుకొనేసి పక్కన ఉంచుకోవాలి. అదే బాండిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి పొడవుగా కట్ చేసుకుంటున్న దొండకాయలను బాగా మగ్గే విధంగా, అంటే ఉడికే విధంగా చూసుకోవాలి. బాగా సిమ్లో మంట పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. అవి ముందు దొండకాయలను పక్కన పెట్టేసుకొని అదే బాండిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలండి. ఇవి కూడా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పొడిని వేసేసి ఒక 2 మినిట్స్ అలా అలా కలిపేసిన తర్వాత అది కొద్దిగా ఉడికిపోతుంది. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసేసి అది కూడా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం దొండకాయలను కలిపేసుకొని 2 మినిట్స్ వదిలేసినామంటే మంచి గ్రేవీతో తయారైన.